దేవయాని ఆలోచిస్తూ ఉంటుంది. శైలేంద్ర దేవయాని దగ్గరికి వచ్చి, మామ్ ఏంటి అంత తీవ్రంగా ఆలోచిస్తున్నావు, ఏం జరిగింది, అక్కడికి వెళ్ళావు కదా అని అంటాడు. వెళ్ళాను నాన్న, కానీ ఆ అనుపమ దగ్గర నుంచి సమాధానం రాబట్టలేకపోయాను అని అంటుంది దేవయాని. అదేంటి మామ్, నీ స్టైల్లో అడిగినా చెప్పలేకపోయిందా అని అంటాడు శైలేంద్ర. అవును నాన్న, నేను ఎంత గుచ్చి గుచ్చి అడిగినా సరే సమాధానాన్ని చెప్పలేదు, మాట దాటవేస్తుంది. అనుపమ జీవితంలో ఇంత చీకటి కోణం ఉందని నేను అస్సలు ఊహించలేదు. అసలు తన భర్త ఎవరో తను చెప్పుకోలేకపోతుంది, మను తండ్రి ఎవరో తను చెప్పలేకపోతుంది అంటే ఖచ్చితంగా తన తండ్రి ఎవరో మను కూడా తెలిసి ఉండదు అని అంటుంది దేవయాని. అంత ఖచ్చితంగా నువ్వెలా చెప్పగలుగుతున్నావు మామ్ అని అంటాడు శైలేంద్ర. అవును నాన్న, చూస్తున్న దాన్ని బట్టి నాకు అదే అర్థమవుతుంది. అనుపమ మను ఇద్దరూ కూడా విడివిడిగా ఉంటున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఒకరికి ఒకరు తెలియనట్టే, వాళ్ళ మధ్య ఏ బంధం లేనట్టే ఉన్నారు. కానీ మొన్న అలా కత్తితో పొడవడంతో వాళ్ళిద్దరి మధ్య బంధం బయటపడింది. వాళ్ళిద్దరూ తల్లి కొడుకులు అని తెలిసింది. అసలు తల్లి కొడుకులైనప్పుడు తండ్రి ఏమయ్యాడు, తండ్రి దూరంగా ఉన్నాడా, ఉన్నాడా లేదా అనే ప్రశ్నలతో సమాధానాల కోసం వెళ్ళాను, కానీ సమాధానాలు రాబట్టలేకపోయాను అని అంటుంది దేవయాని. మరైతే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు మామ్ అని అంటాడు శైలేంద్ర. ఈ విషయాన్ని అంత తేలిగ్గా వదలకూడదు శైలేంద్ర. అనుపమ భర్త ఎవరో, మను తండ్రి ఎవరో తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఏం చేయాలి? అనుపమ నోరు విప్పట్లేదు. ఇప్పుడు నిజం చెప్పగలిగే వాళ్ళు ఎవరూ లేరు మనకు, ఎలా తెలుసుకోవాలా అని ఆలోచిస్తున్నాను అని అంటుంది దేవయాని. ఇప్పుడు అవన్నీ తెలుసుకుని ఏం చేస్తాం మామ్, అయినా వాళ్ళ గురించి మనకెందుకు అని అంటాడు శైలేంద్ర. అలా అంటావేంటి శైలేంద్ర, మనకు దొరికిన అద్భుత అవకాశం ఇది అని అంటుంది దేవయాని. అదేంటి మామ్, అద్భుత అవకాశం ఏంటి? వాళ్ళకి మనకి సంబంధమే లేదు. ఏదో మను హెల్ప్ చేశాడనే ఉద్దేశంతో కాలేజీలో ఉంటున్నారు. అంత మాత్రాన వాళ్ళ పర్సనల్ విషయాలు మనకే ఉపయోగపడతాయి అని అంటాడు శైలేంద్ర. పిచ్చి నా కొడక, ఇప్పుడు కాలేజ్లో మనకు ప్రతిదానికి అడ్డుపడేదెవరు అని అంటుంది దేవయాని. ఇంకెవరు, ఆ మనుగాడే అని అంటాడు శైలేంద్ర. కదా, ఇప్పుడు ఈ అవకాశాన్ని మనం కరెక్ట్గా వాడగలగాలి, ప్లాన్ని చక్కగా ఇంప్లిమెంట్ చేయాలి. అసలు మను తండ్రి ఎవరు, అనుపమ భర్త ఎవరు అనే విషయాన్ని గనక మనం తెలుసుకోగలిగితే అసలు మను పెళ్ళి అయ్యాక పుట్టాడా, పెళ్ళి కాకుండా పుట్టాడా, పెళ్ళి అయితే వాళ్ళిద్దరూ ఎందుకు విడిపోయారు, పెళ్ళి కాకపోతే అనుపమ జీవితంలో ఉన్న ఆ చీకటి కోణం ఏంటి ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు దొరికితే మనకి ప్రతిదీ ఉపయోగపడుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని వాళ్ళని ఒక ఆట ఆడుకోవచ్చు. వాళ్ళని అందరిలో అవమానపడేలాగా, అవమానంతో వాళ్ళు కాలేజ్ని విడిచి వెళ్ళిపోయేలా చేయవచ్చు. తర్వాత వసుధార చేతిలో నుంచి మనం ఈజీగా కాలేజ్ని తీసుకోవచ్చు అని అంటుంది దేవయాని. సూపర్ మామ్, నీ బ్రెయిన్ సూపర్ మామ్ అని అంటాడు శైలేంద్ర. శైలేంద్ర, ఈ ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోకూడదు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఈ ప్రయత్నంలో మనం విజయం సాధించాలి నాన్న. ఈ ప్రయత్నంలో మనం విజయం సాధించి కాలేజీని మన సొంతం చేసుకోవాలి. ఆ మనుని అనుపమాని కాలేజ్ నుంచి బయటకు గెంటించేయాలి అని అంటుంది దేవయాని. తప్పకుండా మామ్, నీ కోరికని నేను నెరవేరుస్తాను అని అంటాడు శైలేంద్ర. కానీ మను తండ్రి ఎవరో ఎలా తెలుసుకోవాలో అర్థం కావట్లేదు నాన్న, దాని గురించే ఆలోచిస్తున్నాను అని అంటుంది దేవయాని. నువ్వేం టెన్షన్ పడకు మామ్, అనుపమ భర్త ఎవరో మను తండ్రి ఎవరో నేను కనుక్కుంటాను అని అంటాడు శైలేంద్ర. ఎలా తెలుసుకుంటావు శైలేంద్ర, ఆ రహస్యాన్ని చెప్పేవాళ్ళు ఎవరూ లేరు కదా అని అంటుంది దేవయాని. మామ్, ఇదేమంత పెద్ద రహస్యం కాదు, ఈజీగా తెలుసుకోవచ్చు అని అంటాడు శైలేంద్ర. ఈజీగా తెలుసుకోవచ్చా, ఎలా అని చాలా ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటుంది దేవయాని. మను బోర్డ్ ఎగ్జామ్స్ ఎక్కడ రాశాడు, బోర్డ్ ఎగ్జామ్స్కి ఎక్కడ చదివాడు అనే విషయాలు తెలుసుకోవాలి. ఖచ్చితంగా స్టడీ సర్టిఫికెట్లో ఫాదర్ నేమ్ కంపల్సరీగా మెన్షన్ చేస్తారు. కాబట్టి మనం ఆ విధంగా ప్రయత్నాలు చేస్తే మనకు ఏమైనా ఆధారాలు దొరకొచ్చేమో అని అంటాడు శైలేంద్ర. మరి ఇంకెందుకు ఆలస్యం శైలేంద్ర, ఇంకా లేట్ చేయకుండా పని మొదలుపెట్టు అని అంటుంది దేవయాని. శైలేంద్ర ప్రయత్నాలు మొదలు పెడతాడు. అసలు మను ఎక్కడ చదువుకున్నాడు ఏంటి అనే వివరాలని సేకరిస్తాడు. మను చదివిన స్కూలు కాలేజీకి వెళ్ళి అక్కడ అటెండర్స్తో మాట్లాడి అక్కడ అటెండర్స్కి డబ్బులు ఇచ్చి మను ఫైల్స్ని తీయించి వాళ్ళ ఫాదర్ నేమ్ కోసం వెతుకుతూ ఉంటాడు శైలేంద్ర. ఎక్కడ వెతికినా సరే మను ఫాదర్ నేమ్ ఎక్కడా కనిపించదు. ఫాదర్ నేమ్ ఉన్న చోట గార్డియన్గా అనుపమ పేరే ఉంటుంది. ఇంకా అది చూసి శైలేంద్ర చాలా డిసప్పాయింట్ అవుతాడు. శైలేంద్ర అన్ని ప్రయత్నాలు చేసినా ఏ క్లూ దొరకపోవడంతో చాలా డిసప్పాయింట్ అయ్యి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళి చాలా నిరుత్సాహంగా కూర్చుని ఉంటాడు. దేవయాని వచ్చి, ఏంటి నానా అంత డల్గా ఉన్నావు, ఏం జరిగింది అని అంటుంది. ఇంకా ఏం జరగాలి మామ్, ఎంతో కష్టపడి ఎంక్వైరీ చేయించి వాడు ఎక్కడ చదివాడు ఏం చదివాడు అన్నీ తెలుసుకుని కాలేజెస్కి స్కూల్కి వెళ్ళి వాడి సర్టిఫికెట్స్ చూస్తే గార్డియన్గా ఆ అనుపమ పేరే ఉంది, తండ్రి పేరు ఎక్కడ మెన్షన్ చేయలేదు అని అంటాడు శైలేంద్ర. ఓ అవునా అని అంటుంది దేవయాని. ఏంటి మామ్ అంత కూల్గా అవునా అంటున్నావు, నాకు ప్రెస్టేషన్ పీక్స్లో ఉంది. అసలు ఇంత కష్టపడినా మనకే ఆధారం దొరకలేదు. వాళ్ళని కాలేజ్ నుంచి అవమానంతో పంపించాలి అని ప్లాన్ చేసుకుంటే ఇలా జరిగింది ఏంటి మామ్, నా కలలు కలలుగానే మిగిలిపోతాయా? నేను ఎప్పటికీ ఆ ఎండి సీట్లో కూర్చోలేనా అని అంటాడు శైలేంద్ర. ఇంత చిన్నదానికి అంతలా డిసప్పాయింట్ అవుతావు ఎందుకు నాన్న అని అంటుంది దేవయాని. ఇది చిన్న విషయమా? మనం ఎంతో ఆశతో ఎదురు చూసాము ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని, కానీ మనకే క్లూ దొరకలేదు. ఇంకా మనం ఎలా సాధించగలం మామ్ అని అంటాడు శైలేంద్ర. సరిగ్గా ఆలోచిస్తే ఇది కూడా మనకి ఒక అవకాశమే నాన్న అని అంటుంది దేవయాని. శైలేంద్రకి ఏమీ అర్థం కాదు. ఆశ్చర్యంగా దేవయాని వంక చూస్తూ ఉంటాడు. దేవయాని నవ్వుతూ, అవును నాన్న, ఇప్పుడు మనకి అవకాశం దొరికింది, ఈ అవకాశం కూడా వాడుకోవచ్చు అని అంటుంది దేవయాని. ఇంకా ఏం అవకాశం మామ్? అవకాశం పోయిందని నేను బాధపడుతుంటే మీరేమో అవకాశం వచ్చింది అంటున్నారు అని అంటాడు శైలేంద్ర. సరిగ్గా ఆలోచించు నాన్న, సర్టిఫికెట్స్లో కూడా గార్డియన్గా అనుపమ పేరు మాత్రమే ఉంది, తండ్రి పేరు ఎక్కడా లేదు. కాబట్టి రేపు బోర్డు మీటింగ్ అరేంజ్ చేసి కొత్తగా బోర్డు మెంబర్స్గా జాయిన్ అయిన వాళ్ళు సర్టిఫికెట్స్ని ఎన్రోల్ చేసుకోవాలి, సర్టిఫికెట్ని సబ్మిట్ చేయాలి అని నోటీస్ బోర్డులో పెట్టించు. అప్పుడు మను సర్టిఫికెట్స్ ఇస్తాడు కదా. ఈ అవకాశాన్ని వాడుకొని మనం రచ్చ చేద్దాము, అవమానం పడేలా చేద్దాము. మను తండ్రి ప్లేస్లో అనుపమ ఉందేంటి, తండ్రి ఎవరు అని బోర్డ్ మెంబర్స్ కాలేజీలో అవమానపరుద్దాము. ఈ అవకాశాన్ని వదులుకోకూడదు శైలేంద్ర, మనం వాడుకోవాలనుకుంటే ప్రతిదీ అవకాశమే అని అంటుంది దేవయాని. నువ్వు సూపర్ మామ్, నీ బ్రెయిన్ ఇంత ఇంటెలిజెంట్ ఏంటి మామ్ అని అంటాడు శైలేంద్ర దేవయానిని పొగుడుతూ. రేపు బోర్డ్ మీటింగ్కి నేను కూడా వస్తాను అని నవ్వుతూ ఉంటుంది దేవయాని. సరే మామ్ అని అంటాడు శైలేంద్ర. ఇంకా అటెండర్ చేత నోటీస్ బోర్డులో కొత్తగా జాయిన్ అయిన బోర్డ్ మెంబర్స్ సర్టిఫికేట్స్ని సబ్మిట్ చేయాలని నోటీస్ బోర్డులో పెట్టిస్తాడు శైలేంద్ర. వస్తారా వచ్చి నోటీస్ బోర్డు చూస్తుంది. అటెండర్ని పిలిచి ఇది ఎవరు పెట్టించారు అని అడుగుతుంది. శైలేంద్ర సార్ పెట్టించారు అని చెప్తాడు అటెండరు. అదేంటి నాకు చెప్పకుండా శైలేంద్ర పెట్టించడం ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది వస్తారా. అంతలో శైలేంద్ర అక్కడికి వస్తాడు. నా పర్మిషన్ లేకుండా మీ స్వంత నిర్ణయాలు ఎందుకు తీసుకుంటున్నారు? నాకు చెప్పకుండా ఇలా నోటీస్ బోర్డులో ఎందుకు పెట్టించారు అని అడుగుతుంది వస్తారా. అదేంటి వస్తారా, నేను చేసింది మంచి పనే కదా, ఇదేమి చెడు పని కాదు కదా. బోర్డు మెంబర్స్గా జాయిన్ అయిన అందరూ సర్టిఫికేట్స్ని సబ్మిట్ చేయాలి కదా, నువ్వు మర్చిపోయి ఉంటావు అని నేనే పెట్టించాను అని అంటాడు శైలేంద్ర. అంతలో అక్కడికి ఫణీంద్ర, మహేంద్ర కూడా వస్తారు. ఆ నోటీస్ బోర్డు చూసి, ఏంటమ్మా ఈరోజు బోర్డు మీటింగ్ ఉందా అని అంటాడు మహేంద్ర. నాకు కూడా ఇప్పుడే తెలిసింది మావయ్య అని అంటుంది వస్తారా. అదేంటమ్మా నువ్వు సైన్ చేశాక కదా నోటీస్ బోర్డులో పెట్టేది అని అంటాడు మహేంద్ర. కానీ నాకు తెలియకుండా కొన్ని కొన్ని జరిగిపోతున్నాయి మావయ్య అని అంటుంది వస్తారా. ఇంకా ఫణీంద్ర శైలేంద్ర వంక చూస్తూ, ఏంటి శైలేంద్ర ఏం జరిగింది అని అంటాడు. ఏంటి డాడ్, నేనేదో తప్పు చేస్తున్నట్టు మీరు అందరూ నా వైపు అలా చూస్తున్నారెందుకు? వస్తారా మర్చిపోయిందేమో, బోర్డ్ మెంబర్స్గా జాయిన్ అయిన వాళ్ళు సర్టిఫికేట్స్ని సబ్మిట్ చేయాలి కదా బోర్డ్ మీటింగ్లో, దాన్నే నేను నోటీస్ బోర్డులో పెట్టించాను, ఇది కూడా తప్పేనా డాడ్ అని అంటాడు శైలేంద్ర. అవును, ఇన్నాళ్ళకి ఒక మంచి పని చేసావురా, నిజంగా కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు సర్టిఫికేట్స్ని సబ్మిట్ చేయాలి కదా. అమ్మ వస్తారా, ఈరోజు ఆ పనులు అయిపోయేటట్టు చూడు, బోర్డ్ మీటింగ్ అరేంజ్ చేయండి అని అంటాడు ఫణీంద్ర. సరే సార్ అని అంటుంది వస్తారా. ఇంకా తన పథకం పారుతున్నందుకు శైలేంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అందరూ బోర్డ్ మీటింగ్లో కూర్చుని ఉంటారు. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఇంకా సర్టిఫికేట్స్ సబ్మిట్ చేస్తారు. మను అనుపమ కూడా బోర్డ్ మీటింగ్కి వస్తారు. మను కూడా సర్టిఫికేట్స్ని సబ్మిట్ చేస్తాడు. ఇంకా అందరి సర్టిఫికేట్స్ అందరూ చూస్తూ ఉంటారు ఒకరి తర్వాత ఒకరు. అలాగే మను సర్టిఫికేట్స్ కూడా చూస్తూ ఉంటారు. ఇంకా శైలేంద్ర చూస్తూ, ఏంటి మను, జనరల్గా గార్డియన్ ప్లేస్లో ఎవరికైనా సరే ఫాదర్ నేమ్ ఉంటుంది, నీకేంటి అనుపమ అని మీ మదర్ నేమ్ ఉంది, అంటే మీ ఫాదర్ ఎవరో నీకు కూడా తెలీదా అని అంటాడు శైలేంద్ర. ఇంకా ఆ మాటకి బోర్డ్ మెంబర్స్ అందరూ షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటారు. ఇంకా మను చాలా బాధగా అలానే కిందకి తలదించుకుని చూస్తూ ఉంటాడు. అనుపమ ఇంకా అలా అనేసరికి షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటుంది. శైలేంద్ర, ఆ టాపిక్ పక్కన పెట్టి సర్టిఫికేట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అవి మాత్రమే చూడు అని అంటాడు మహేంద్ర. ఏంటి బాబాయ్ అలా అంటారు, నేనేం కావాలని అన్నట్టు మాట్లాడుతున్నారు, జనరల్గా నా డౌట్ని వ్యక్తం చేశాను అంతే అని అంటాడు శైలేంద్ర. తర్వాత ఆ సర్టిఫికేట్స్ని దేవయాని తీసుకుని దేవయాని చెక్ చేస్తూ ఉంటుంది, చూస్తూ ఉంటుంది. ఇంకా డేట్ ఆఫ్ బర్త్ చూసి దేవయాని షాక్ అయిపోతుంది. ఇదేంటి అచ్చం మా రిషి డేట్ ఆఫ్ బర్త్ లానే ఉంది అని అంటుంది ఆశ్చర్యంగా. ఆ మాట వినగానే మహేంద్ర ఆశ్చర్యంగా చూస్తాడు. వసు కూడా చాలా ఆశ్చర్యపోతుంది. ఏంటి వదిన గారు ఏం మాట్లాడుతున్నారు అని అంటాడు మహేంద్ర. అవును Mahendra, Rishi date of birth, Manu date of birth రెండూ ఒకటే ఉంది అని అంటుంది దేవయాని. ఒకే డేట్ అయి ఉండొచ్చు, ఒకే మంత్ అయి ఉండొచ్చు, కానీ ఇయర్స్ సపరేట్ ఉంటాయిలే అని అంటాడు మహేంద్ర. లేదు మహేంద్ర, ఇయర్ కూడా సేమే అని అంటుంది దేవయాని. ఇంకా ఆశ్చర్యంగా దేవయాని చేతుల్లో నుండి ఆ సర్టిఫికేట్స్ని మహేంద్ర తీసుకుని చూస్తూ ఉంటాడు. అసలు మహేంద్రకేమీ అర్థం కాదు, మనుకు కూడా ఏమీ అర్థం కాదు. నా బర్త్డే రిషి సార్ బర్త్డే ఒకే రోజు ఉండడం ఏంటి, సేమ్ ఇయర్ ఉండడం ఏంటి అని అనుకుంటూ ఉంటాడు.
అనుపమ మాత్రం తడబడుతూ చాలా టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటుంది. అందరూ షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు. మహేంద్ర ఆ సర్టిఫికేట్స్ని చెక్ చేస్తూ డేట్ ఆఫ్ బర్త్ చూసి ఇంకా చాలా ఆశ్చర్యపోతాడు. డేటు మంత్ మ్యాచ్ అయిందంటే ఓకే, ఇయర్ కూడా మ్యాచ్ అవడం ఏంటి? అసలు రిషి పుట్టిన ఇయర్లోనే మను కూడా పుట్టడం ఏంటి? రిషి పుట్టినప్పుడు జగతి దగ్గరే ఉంది కదా అనుపమ. జగతి డెలివరీ అయిన తర్వాతే కదా అనుపమ కనిపించకుండా పోయింది. మరి అనుపమ కొడుకు మను అయితే రిషి బర్త్డే మను బర్త్డే ఒకే రోజు ఉండడం ఏంటి? అసలు ఏమీ అర్థం కావట్లేదు. అనుపమ ఏదో దాస్తుంది. అసలు రిషి బర్త్డే మను బర్త్డే ఒకే రోజు ఉండడం ఏంటి? అసలు మను అనుపమకి కొడుకేంటి? అసలు నాకేమీ అర్థం కావట్లేదు, ఏంటి మిస్టరీ అని మహేంద్ర ఆ సర్టిఫికేట్స్ని చూస్తూ ఇంకా అలాగే షాక్ అయిపోయి ఆలోచిస్తూ ఉంటాడు. మహేంద్ర చేతుల్లో నుండి వసుధార ఆ సర్టిఫికేట్స్ చూసి అసలు ఇయర్ కూడా సేమ్ ఉండడం ఏంటి? అసలు ఏం జరుగుంటుంది? మావయ్య చెప్పారు జగతి అత్తయ్య డెలివరీ అప్పుడు అనుపమ గారు దగ్గరే ఉన్నారు అని. అత్తయ్య డెలివరీ అయిన తర్వాత అనుపమ గారు కనిపించలేదు అని చెప్పారు. అంటే ఏం జరుగుంటుంది? ఏదో రహస్యాన్ని అనుపమ గారు దాస్తున్నారు అని అర్థమవుతుంది అని వసు కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా దేవయాని అందరి సైలెన్స్ని బ్రేక్ చేస్తూ, ఏంటి అనుపమ, జగతికి డెలివరీ అయ్యే వరకు నువ్వే కదా దగ్గరుండి అన్నీ చూసుకున్నావు, మరి నువ్వు డెలివరీ అయిన తర్వాత ఎందుకు కనిపించలేదు? ఏం జరిగింది చెప్పు. Rishi birthday Manu birthday same date same month same year ఉండడం ఏంటి? నువ్వు జగతి డెలివరీ అప్పుడు దగ్గరే ఉన్నావు కదా అని నిలదీస్తుంది అనుపమ అని దేవయాని. ఇంకా అనుపమ తడబడుతూ అక్కడి నుండి బయటకు వచ్చేస్తుంది. అందరూ కూడా అనుపమ ఆగు, అనుపమ ఆగు అని వెనకాల వెళ్తూ ఉంటారు. ఇంకా అనుపమని దేవయాని చేపట్టుకుని ఆపి, ఏంటి అనుపమ తప్పించుకోవాలని చూస్తున్నావా? మను ఎవరు? అసలు Manu birthday Rishi birthday same ఉండడం ఏంటి? అసలు ఏం జరిగింది చెప్పాల్సిందే నువ్వు అని అంటుంది. అనుపమ కళ్ళ వెంట నీళ్లు కారుస్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుందో అర్థం కాక మను అయోమయంలో ఉంటాడు. దీని తర్వాత ఏం జరిగిందో రేపటి వీడియోలో చెప్తానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.